నమస్కారం. Sitasarma యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీ శ్రీమతి Sitasarma ఈరోజు తెలియచేసేటువంటి అంశము, సర్వసాధారణంగా మనం నిద్రించినప్పుడు కలలు అనేవి వస్తూ ఉంటాయి. ఆ కలలు వచ్చినప్పుడు పొద్దున్నే లేవగానే కూడా ఆ కల వచ్చింది, ఈ కల వచ్చింది అని చెప్పేసి మనం ఒక సెకండ్ ఆలోచించడం జరుగుతుంది. అలా వచ్చిన కలలకి దాని ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది తెలుసుకోవాలి అని చెప్పేసి ప్రతి వ్యక్తికి ఉంటుంది. అయితే ఇప్పుడు తెలియజేసేటువంటిది ఏంటంటే, ఇప్పుడు నేను తెలియజేసేటువంటి ఆ కలలు కనుక వస్తే శుభప్రదము, మేలు జరిగేవి గురించి కొంతకాలం తెలియజేయటం జరుగుతుంది. అలాగే ఈరోజు తెలియజేసేది ఏంటంటే, ముసలి వారిని పెళ్లి చేసుకున్నట్టుగా కనుక కల వస్తే, ఇవి కేవలం కలలు మాత్రమే. ఒకవేళ ముసలివాడిని పెళ్లి చేసుకున్నట్టుగా కనుక కల వస్తే ద్రవ్య లాభము అనేది జరుగుతుందట. స్త్రీ గనక తాను విధవ అయినట్టుగా కనుక కలగంటే సంసారము, సంతాన సౌభాగ్య సుఖములు అనేది ప్రాప్తిస్తాయి. సహజంగా ఏంటంటే ఒక స్త్రీకి తను విధవైనట్టు కలొస్తే నిద్ర లేవగానే ఏంటి ఇలా కలొచ్చింది, ఇది బ్యాడ్ కదా, ఇది నెగటివ్ కదా అని బాధపడుతుంటాం, సహజం అది. కానీ అలా కాదు, వాస్తవంగా కలలో గనక అలా కల వస్తే మాత్రం అది సౌభాగ్యము, సుఖము అనేవే కలుగజేయటం ఉంటాయి. అలాగే మరొకటి కూడా ఏంటంటే, తన భర్త గనక చనిపోయినట్లు కలొచ్చినా, అలాగే తను గనక అంటే ఎవరైనా సరే, ఇది కల మాత్రమే సుమా, కలలో గనక మరి పొరపాటుగా ఎన్నో మనకి తెలియకుండా చిత్ర విచిత్రాలు కలలో కనిపిస్తూ ఉంటాయి సంబంధం లేకుండా. అలా తాను గనక వ్యభిచరిస్తున్నట్టుగా గనక కల వస్తే, ఓకే, ఇదేమి తప్పు అంటే ఇది కల మాత్రమే సుమా. కలలో సహజంగా ఏంటంటే మనకు సంబంధం లేనివి కూడా వస్తూ ఉంటాయి. అలా గనక తాను వ్యభిచరిస్తున్నట్టుగా గనక కల వస్తే వరుసగా కవల పిల్లలు పుట్టడం విషయంగా కావచ్చు, లేదా ఆశ్చర్యకరమైన వార్తలు ఏమైనా వినటం కానీ, కార్యసిద్ధి అనేది కానీ కలుగుతాయిట. ఎందుకనంటే కొన్ని కళలు ఏంటంటే బయటికి కూడా చెప్పుకోలేరుట. ఏంటి అసలు నాకు సంబంధం లేకుండా ఈ కళ వచ్చిందేంటి, చిచి ఇలా వచ్చిందేంటి అని బాధపడుతుంటారు. కానీ అలా కాదు, కొన్ని కళలు ఎలా వస్తే మేలు జరుగుతాయి, ఎలా వస్తే కీడు జరుగుతాయి, ఏ టైప్ ఆఫ్ కళల గురించి ప్రస్తుతం తెలియచేయటం అన్నమాట. దేనికి కూడా వర్రీ అవ్వక్కర్లేదు.
అవి కొన్ని ఏమైందంటే సంబంధం లేకుండా చీ అనుకున్న కలల వల్ల శుభం జరగవచ్చు, అమ్మో ఇంత హ్యాపీ హ్యాపీగా చాలా బాగా వైభవంగా వచ్చింది అన్న వాటిలో కీడు జరగవచ్చు. అది తెలియలేదు. వాటి గురించి విశ్లేషణ అనేది ఈ కార్యక్రమంలో తప్పనిసరిగా తెలియచేయటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇవి ఇంకా ఎన్నెన్నో అంశాల గురించి కూడా తెలియజేయడం జరుగుతుంది. చక్కగా పక్కనే కనిపిస్తున్నటువంటి ఆ గంట బెల్ని కనుక క్లిక్ చేస్తే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోవటం అని అంటారు. ఆ విధంగా సబ్స్క్రైబ్ కనుక చేసుకుంటే ఎన్నెన్నో అంశాల గురించి ప్రతిరోజు కూడా మీకు ఇన్ఫర్మేషన్ రావటం జరుగుతుంది. చక్కగా వినవచ్చు.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.